జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మొగరాల. నా పేరు వనపర్తి వెంకట సిద్ధులు. నేను నేను పాఠశాలలో కౌశల్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నాను వ్యవహరిస్తున్నాను ఆ, ఈ నెల ఒకటి, మూడు, నాలుగు తేదీల్లో నిర్వహించిన, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి కౌశల్ రెండు వేల ఇరవై ఐదు ఆ, సైన్స్ క్విజ్ పోటీలను పోటీలలో మంచి ప్రతిభ కనపరిచి ఆ నలుగురు విద్యార్థులు ఆ, డిస్టిక్ లెవెల్కు ఆ, ఎన్నిక ఎంపిక కావడం జరిగింది. ఆ విద్యార్థులు జ్యోత్స్న పదవ తరగతి, పవన్ కుమార్ తొమ్మిదవ తరగతి. ఆ, జ్యోత్స్న క్విజ్, పవన్ కుమార్ కూడా క్విజ్. అదేవిధంగా సమీనా, ఈ అమ్మాయి రీల్స్, టెన్త్ క్లాస్ విద్యార్థి. అఫ్సియా నైన్త్ క్లాస్ విద్యార్థిని. ఆ అమ్మాయి పోస్టర్స్కు సెలెక్ట్ కావడం జరిగింది. ముఖ్యంగా ఇది ఆ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదివే, కేవలం ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలో చదివే ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థుల కోసం మాత్రమే ఈ సైన్ ఆ, ఆ, సైన్స్ టాలెంట్ టెస్ట్ అనేది నిర్వహిస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మరియు సామాజిక శాస్త్రాలకు సంబంధించినటువంటి అంశాలలో అంశాలు, దాంతోపాటు రీజనింగ్ రీజనింగు ఆ, సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా ఇందులో అడగడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఆ, ఈ మంచి ప్రతిభ కనిపించడానికి ఆ, విద్యార్థులు బాగా తర్ఫీదు పొంద పొందవలసిన అవసరం ఉంది. వీటి ప్రశ్నలన్నీ కూడా డిసెంబర్ మాసం వరకు ఎంత సిలబస్ అయితే పూర్తవుతుందో ఆ సిలబస్లోనే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ- ఈ యొక్క ప్రతిభా పరీక్షలన్నీ కూడా ఎందుకు పిల్లవాళ్ళను ఆ, మనము ఇన్వాల్వ్ చేస్తున్నామంటే, వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి ఆ, మంచి ఆ, నైపుణ్యాలు, ప్రతిభ అంతా కూడా వెలికి తీయడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా, కౌశల్ అనేది ఒక ప్లాట్ఫామ్గా ఆ, మనం ప్రభుత్వం వారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆప్కాస్ట్ మరియు ఏపీ సైన్స్ సిటీ మరియు బీవీఎం భారతీయ విజ్ఞాన మండలి విజ్ఞాన మండలి ఆధ్వర్యంలో ఈ ఈ పరీక్షలంతా కూడా నిర్వహించడం జరిగింది. సో కాబట్టి ఆ, ఈ పరీక్ష ఆ మూడు లెవెల్లో ఉంటుంది. ఫస్ట్ లెవెల్ అయిపోయింది. ప్రాథమిక అదే ఆ, పాఠశాలలో ఆ, ఫస్ట్ లెవెల్ ఆ, పాఠశాల స్థాయిలో అయింది. తర్వాత డిస్ట్రిక్ట్ స్థాయిలో కూడా ఈ పరీక్షను ఆ విద్యార్థులు ఆ పాఠశాలలోనే ఆన్లైన్ ద్వారా ఆ, కోడ్ తంత్ర అనే సాఫ్ట్వేర్ ఆ, ఆ, దీని ప్రక్రియ ద్వారా ఆన్లైన్లోనే పరీక్ష రాయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈసారి డిస్ట్రిక్ట్ లెవెల్లో పరీక్ష రాయేటప్పుడు మనము కెమెరా ఆన్ చేసుకుని పరీక్ష రాయవలసిన అవసరము ఎంతైనా ఉంటుంది. సో కాబట్టి ఇంత పోటీ పరీక్ష రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పరీక్షలో కూడా ఆ, మనం మన విద్యార్థులు, మన పాఠశాల విద్యార్థులు మంచి పోటీనిచ్చి పదహైదు మంది విద్యార్థులు ఈ పరీక్షణ పరీక్షను రాయగా నలుగురు విద్యార్థులు ఈ పోటీలో విజయం సాధించడం అంటే గొప్ప విషయంగా చెప్పుకోవాలి మనము. అదేవిధంగా ఈ విద్యార్థులను ఒక సైన్స్ ఉపాధ్యాయునిగా, ఒక కౌశల్ కార్యక్రమం సమన్వయకర్తగా వీళ్ళని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సుమలత మేడం గారు కూడా ఈ విద్యార్థులను అభినందించడం జరిగింది. కాబట్టి మనము ఏవైనా కూడా ఇలాంటి పోటీ పరీక్షలు నిర్వహించినప్పుడు ఆ విద్యార్థులంతా కూడా ముందుకొచ్చి వారు ఆ పరీక్షలు రాయడానికి, ఆ పోటీలో పాల్గొనడానికి ఎల్లవేళలా సంసిద్ధులుగా ఉండాలి. ఎందుకంటే ఇవి ఇవన్నీ ఈ పరీక్షలన్నీ కూడా కొత్త విధానంలో ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో ఈ ఆన్లైన్ ద్వారా పరీక్షను ఒక పరీక్షను ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ను ఎలా రాయాలి అనే విషయాన్ని మనం కూడా విద్యార్థులుగా మనం తెలుసుకునేదానికి అవకాశము ఉంటుంది. కాబట్టి ఆ విద్యార్థులందరూ కూడా ఈ విషయాలంతా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ రాష్ట్ర స్థాయిలో ఎన్నుకోబడిన విద్యార్థులు అంటే డిస్టిక్ లెవెల్లో రాసిన తర్వాత రాష్ట్ర స్థాయికి ఎవరైతే ఎన్నుకోబడతారో వారికి ప్రశంసా పత్రాలతో పాటు నగదు బహుమతులు కూడా అందజేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ లెవెల్ పరీక్షకు విద్యార్థులంతా కూడా ఆ సబ్జెక్ట్ పరంగా అయితేనేమి బాగా తర్ఫీదు పొంది కొంచెం శ్రమించి వారు రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ప్రతిభ కనపరిచి అక్కడ కూడా రాష్ట్ర స్థాయిలో కూడా విజయం సాధిస్తారని నేను వారిని ఆకాంక్షిస్తున్నాను. Thank you.